ఈ జత యజమానికి శాలువా బహూకరించవలసిందిగా దేవుడి గారి పెద్ద నరసింహారావు, చిన్న నరసింహారావుని గడ్డిలోకి ఆహ్వానించడం జరుగుతుంది. కడియం శేషయ్య గారు, కడియం పెద్ద నరసింహారావు వీరిద్దరూ ఈ యొక్క జత యొక్క యజమానికి శాలువా బహూకరణ చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఎనిమిదో జత లైవ్లో పోయి దాన్ని టచ్ చేసి ఎనిమిదో జత, తొమ్మిదో జత, తొమ్మిదో జత అయిపోయింది. తొమ్మిదో జత ఇప్పుడే స్టార్ట్ అయింది లైవ్. ఎందుకు రాని ఇట్లా?
కార్యక్రమం త్వర త్వరగా స్టార్ట్ చేయాలండి.
పదిహేను జత ఏడైదు ఎనిమిది ఐదు తొమ్మిదో జత ఇది. ఏడు ఎనిమిది ఏడు పాయింట్ మూడు తొమ్మిది
కడియం రాములు గారి జ్ఞాపకార్థం పెద్ద Bapayya and sons and and brothers వారు నెక్స్ట్ వచ్చే జత యజమానికి శాలువా ప్రదానోత్సవానికి గరిడీలోకి రావాల్సిందిగా కోరుతున్నాము. నెక్స్ట్ వచ్చే జత
తొమ్మిదో జతగా ప్రదర్శనలో ఉన్నటువంటి గిత్తల జత శ్రీ పావులూరు వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో GRR BULLS గంటా సుబ్బయ్య గారు, కేశవరపాడు, కారంచేడు మండలం, బాపట్ల జిల్లా. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పదో జత వారు బయలుదేరాలి. శ్రీ సత్యనారాయణ స్వామి ఆశీస్సులతో కాకునూరి కోటయ్య గారు, కొండకావూరు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా రెడీ. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. బయలుదేరి రావాలండి. సత్యనారాయణ స్వామి ఆశీస్సులతో కాకునూరి కోటయ్య గారు, కొండకావూరు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారు బయలుదేరి రావాలి. పదకొండవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ మెమోరియల్ పల్నాడు జిల్లా అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బేతంచెర్ల చిన్న నరసయ్య గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గంటా సుబ్బయ్య గారు, కేశవరపాడు, కారంచేడు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. తొమ్మిదవ జతగా మొత్తం పదిహేడు జతలండి. పదో జత వారు బయలుదేరి రావాలి.
త్వరగా రెడీ అయ్యి రావాలండి, లేట్ చేయమాకండి.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గంటా సుబ్బయ్య గారు, కేశవరపాడు, కారంచేడు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గంటా సుబ్బయ్య గారు, కేశవరపాడు, కారంచేడు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదు నిమిషములు ఉన్నది. సమయము ఐదు నిమిషములు ఉన్నది. ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. శ్రీ పావులూరు వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో గంటా సుబ్బయ్య గారు, కేశవరపాడు, కారంచేడు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదో జత వారు బయలుదేరి రావాలి. పదో జత వచ్చి కాడి కట్టుకోవాలి. ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదకొండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రావాలా? పదో జత రావాలి. మూడు నిమిషములు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గంటా సుబ్బయ్య గారు, కేశవరపాడు, కారంచేడు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
కొట్టారు రామ్మూర్తి గారు, అప్పమ్మ గారు వారి జ్ఞాపకార్థం వారి కుమారులు రెండు క్వింటాల్ రైస్ ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు తెలియజేస్తున్నాము. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రావాలా పదో జత రావాలా? కాడి కట్టుకోవాలి, కాడి కట్టుకోవాలా వచ్చి. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో నూట యాభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగుతారు. ఆరవ స్థానంలో కొనసాగాలంటే రెండు వందల ముప్పై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్ లో రెండు వందల ముప్పై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగుతారు. గంటా సుబ్బయ్య గారు, కేశవరపాడు, కారంచేడు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగాలంటే తిరిగి నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి.
మార్చు మార్చు మార్చు.
పన్నెండో రౌండ్ మూడు వేల ముప్పై సెకండ్లు ఉన్నది. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. గంటా సుబ్బయ్య గారు, కేశవరపాడు, కారంచేడు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది.
నెక్స్ట్ జత త్వరగా రావాలి, కాడు కట్టుకోవాలి త్వరగా. నెక్స్ట్ జతకు శాల్వా బహుకరణకు కడియం.
కడియం రాములు గారి జ్ఞాపకార్థం వారి యొక్క కుమారులు నెక్స్ట్ జతకు శాల్వా బహుకరణోత్సవానికి గైడీలోకి రావాల్సిందిగా కోరుతున్నాము వారి యొక్క కుమారులు.
శ్రీ పావులేరు వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో గంటా సుబ్బయ్య గారు కేశవరపాడు కారంచేడు మండలం బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల నూట ఇరవై మూడు అడుగుల తొమ్మిది అంగుళములు. మూడు వేల నూట ఇరవై మూడు అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.